నెల్లూరు జిల్లా కావలిలోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ చేపట్టారు. ఇప్పటి వరకు పన్నెండు వందల యాభై దరఖాస్తులు రాగా, తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి ఏడు కోట్ల నలభై రెండు లక్షల చెక్కులు అందజేశామని, తాజాగా మరో యాభై తొమ్మిది మందికి పదిహేను లక్షల తొంభై ఐదు వేల సహాయం మంజూరైందని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ఈ సహాయం అందిస్తున్నామని, సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందుతోందన్నారు. ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా రక్తదానం చేసి ఐదు వందల రెండు మందికి కృతజ్ఞతలు తెలిపారు.
వాళ్ళు నిర్వహించుకున్నారు. ఈరోజు కూడా అరవై తొమ్మిది చెక్కులు, చిన్న యాభై తొమ్మిది యాభై తొమ్మిది చెక్కులు, ఇవన్నీ కూడా చిన్న చిన్న పేమెంట్లు, వీటన్నిటిని ఒకేసారి తీసుకొస్తామని ఈ చిన్న పేమెంట్లు అన్నిటినీ కూడా అంటే ఇరవై వేలు పదిహేను వేలు కూడా అప్లై చేస్తున్నారు. పదిహేను వేలు అప్లై చేసినా వాళ్ళకి ఏడు వేలు వచ్చినా వచ్చినట్టే కదని మేము కూడా చాలా ఓపికగా మా స్టాఫ్ కూడా తిరిగి వాటిని సాధించడం జరుగుతుంది. సారి గవర్నమెంటే ఆపేస్తుంది, దీనివల్ల మీరే నష్టపోతారు. కాబట్టి ఒరిజినల్ గా జరిగిన బిల్లులే పెట్టండి అని చెప్పి సందర్భంగా ప్రెస్ ద్వారా కూడా ప్రజా
సికింద్రాబాద్.